నమస్తే, welcome to N today news.
అందరికీ నమస్కారం. ఈరోజు తగ్గిన జిఎస్టి మీద రైతులకు అవగాహన కల్పించడం కోసం మన చనుబండ విఏ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ జిఎస్టి దేని మీద ఎంత తగ్గింది అనేది రైతుల్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం జిఎస్టి టూ పాయింట్ ఓ పేరుతో భారీగా రేట్లు తగ్గించింది. ఇంతకుముందు వ్యవసాయానికి సంబంధించిన ట్రాక్టర్ల మీద పన్నెండు శాతం జిఎస్టీ ఉంటే దాన్ని ఇప్పుడు ఐదు శాతానికి తగ్గించారు. అంటే లక్షకి ఏడు వేల రూపాయలు మనకి తగ్గింది. అలాగే ఈ స్ప్రేయర్లు కానీ పంపులు కానీ వీటి మీద కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. అంటే ఏడు శాతం డైరెక్ట్గా మనకి తగ్గుతుంది. అది ఇప్పటి నుంచే అమల్లోకి వచ్చింది. అది ఇరవై రెండో తేదీ నుంచే ఈ తగ్గిన జిఎస్టీ అమల్లోకి వచ్చింది. అదేవిధంగా టైర్ల మీద పదమూడు శాతం, ఇంతకుముందు పద్దెనిమిది శాతం జిఎస్టీ ఉండేది, ఇప్పుడు ఐదు శాతానికి తగ్గించారు. అంటే పదమూడు శాతం జిఎస్టీ తగ్గింది. అలాగే డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు, స్ప్రింక్లర్ స్ప్రింక్లర్ ఇరిగేషన్ పరి పరికరాలు వాటి మీద జిఎస్టీ సెవెన్ ఏడు శాతం తగ్గించడం జరిగింది. అలాగే డ్రోన్స్ మీద పదమూడు శాతం తగ్గించారు. ఇంతకుముందు పద్దెనిమిది శాతం జిఎస్టీ ఉంటే ఇప్పుడు అది ఐదు శాతానికి తగ్గించారు. పదమూడు శాతం తగ్గింది. ఈ తగ్గిన వాటిని మనం రైతులందరూ కూడా అక్కడికి వెళ్ళి క్వశ్చన్ చేసి మనం కొనేటప్పుడు చూసుకొని కొనాలి. ఇంతకుముందు ఉన్న రేట్ల కంటే మనకి ఇప్పుడు తక్కువకు రావాలి. కొంతమంది ఈ రైతులకు అవగాహన లేకపోతే ఎక్కువ రేట్లే అమ్మొచ్చు. దానికోసమనే ఈ అవగాహన కల్పిస్తూ ఉన్నాం. ఇప్పుడు మన రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది, కేంద్రంలో కూటమి ప్రభుత్వమే ఉంది, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వమే ఉంది. ఈ డబుల్ బెనిఫిట్స్ ఇస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్ కానీ పథకాలు కానీ, అదేవిధంగా రైతులకు ఈ జిఎస్టీ తగ్గించిన ఈ ఫలాలు కానీ, రైతులు ఎలా బాగుపడాలి, రైతులకి లాభదాయకంగా సేద్యం ఎలా ఉండాలి అనే ఉద్దేశంతో అనునిత్యం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచిస్తూ ఉంది. మునుముందు కూడా రైతులకి ఎంతో ఈ ప్రభుత్వాలు మేలు చేస్తాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు పాల క్యాన్ల మీద కూడా ఏడు శాతం తగ్గింది. అదేవిధంగా ఆక్వాకల్చర్ మన దగ్గర లేదు, ఆక్వాకల్చరు ట్రాక్టర్ల మీద ఏడు శాతం తగ్గింది. వ్యవసాయ యంత్ర యంత్ర పరికరాల మీద మన ఇంప్లిమెంట్స్ ఉన్నాయి కదా, కల్టివేటరు, రోటోవేటరు, వీటి మీద కూడా ఏడు శాతం తగ్గింది. పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి జిఎస్టీ తగ్గించడం జరిగింది. అదేవిధంగా పన్నెండు రకాల బయో పెస్టిసైడ్స్ మీద కూడా ఈ జిఎస్టీ తగ్గించడం జరిగింది.
కాబట్టి రైతులందరూ దీన్ని ఉపయోగించుకోవాలి. ఈ రైతు మనకు మేలు చేస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని మనం ఆదరించాలి. మళ్ళీ ఈ ప్రభుత్వాలు అధికారంలో రావడం కోసం మనం కృషి చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను.